గౌరీ శంకర్ అలాగే అక్కి, అభి, జెండే వీళ్ళందరూ కలిసి వెళ్తున్న సమయంలో మధ్యలో కార్ రిపేర్ వస్తుంది. ఇక గౌరీ కిందికి దిగి అటూ ఇటూ చూస్తూ ఉండగా పెద్దమ్మ తల్లి పాతబస్తీ కాలనీ కనిపిస్తుంది. అంటే గత జన్మలో అను పుట్టి పెరిగిన ఇల్లు. ఇక గౌరీ ఆ బస్తీలో నడుచుకుంటూ వెళ్ళి తన ఇంటి వైపు చూస్తుంది. ఇక ఆ ఇంట్లో లోపలికి వెళ్తుంది. ఇంట్లో అడుగు పెట్టగానే గత జన్మ జ్ఞాపకాలు గౌరికి గుర్తుకు వస్తాయి. గత జన్మలో అమ్మా నాన్నలతో గడిపిన కాలాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక శంకర్ కారు వద్ద జెండేతో ఇంతకీ ఆవిడగారు ఎక్కడా అని గౌరీ గురించి అడుగుతాడు. ఇప్పుడే అటువైపు వెళ్ళింది అని జెండే శంకర్తో సమాధానం చెప్తాడు. శంకర్ కూడా అదే పాత బస్తీలో ఉన్న అను వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. అక్కడ ఇంటి లోపలికి శంకర్ అడుగు పెట్టగానే అయోమయంగా చూస్తాడు. గౌరీ శంకర్ని చూస్తుంది. గౌరికి మాత్రం గత జన్మలో ఆర్య అను కోసం ఆ ఇంటికి వచ్చేలాగా గౌరీ గుర్తుకు చేసుకొని శంకర్ దగ్గరికి వెళ్ళి ఆర్య సార్ అని ప్రేమతో పిలుస్తుంది. శంకర్ కూడా ఆర్యలాగానే గౌరీని చూస్తాడు. గౌరికి మాత్రం గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి అన్నట్టు మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.